హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి మ్యాష్మెలో జార్జెట్ అండి. మ్యాష్మెలో జార్జెట్లో కూడా మంచి క్వాలిటీ అండి. ప్లస్ మంగళగిరి చెక్స్ వస్తాయి శారీలో. శారీ వచ్చి ఒక్కోటి ఒక్కోలాగా వస్తుందండి. ఇదిగోండి, మంగళగిరి చెక్స్ వచ్చాయి కదా, ఇలా చెక్స్ వస్తాయండి. బార్డర్ వచ్చేసరికి పింక్ కలర్ అండి. శారీ అయితే చాలా స్మూత్గా ఉందండి. ఇది మ్యాష్మెలో జార్జెట్ అంటే పోయినసారి తెచ్చింది ఇలా చెక్స్ రాలేదండి. కొన్నిట్లకే వచ్చాయి చెక్స్, కొన్నిట్లకి రాలేదు. పట్టుకోమా. ఇదిగోండి, శారీ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. లైట్ శాండిల్ కలర్కి మనకి లైట్ పింక్ ఇచ్చాడండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి, నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి, ఇవి మైనర్ మిస్టేక్స్ అండి, కానీ డ్యామేజీ అలా హోల్స్ అలా రావు. ఏదైనా తెల్ల గీత కానీ అలా రావచ్చు. అన్నిటికీ వస్తుందని కాదండి, అది మేము చెప్పకూడదు. కానీ ముందే ఒక మాట చెప్పామనుకోండి, రేపు ఏదైనా గీత వచ్చిందండి అని అనొచ్చు. అందుకని ముందే ముందే చెప్తున్నానండి. ఇదేమి రావండి, 99% రాదు. 1% మాత్రం చెప్పలేను. గీత అనేది నేను ఓపెన్ చేసినప్పుడు మీకు కనపడిపోయిద్ది. అలా ఏం ఇబ్బంది ఏమి ఉండదు. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. శారీ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అంటే నేను ఇది 600 అని చెప్పాను కదా, ఒక్కోటి ఒక్కో కాస్ట్ ఉంటుందండి. మళ్ళీ అదే ఎంతే చెప్పారు కదా అని అనొద్దు. 600 అండి, ఫ్రీ షిప్పింగు. ఇవన్నీ కూడా మంచి లైట్ కలర్ చార్ట్ అండి. ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్ కూడా బాగున్నాయండి. పార్టీ వేర్ కూడా చాలా మంచిగా కట్టుకెళ్ళచ్చు. శారీస్ అన్నీ కూడా different different colours, different designs, బాగుంది. ఐటెం బాగుందండి. అంటే థిక్ కలర్స్ కాకుండా లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చిద్దండి కలర్స్. ఇది ఒక రకమైన ఇంగ్లీష్ కలర్ అండి. పర్పుల్ కలర్లో కూడా ఒక రకంగా ఉందండి. చాలా డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అంతా కూడా సూపర్గా ఉందండి. బాగుంది శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఎందుకు అంటే ఇదిగోండి, ఈ మనకి మైనర్ మిస్టేక్ ఏమీ లేదు. ఇదిగో ఇలా గీత వచ్చింది కదా, అదేనండి. మీకు కనపడుతుందా? అది కనపడదు. ప్లస్ నేను చెప్తే కానీ మీకు అర్థం కాదు, నాకు తెలీదు ఇందులో ఏముంటుంది అనేది. వీటి కాస్ట్ వచ్చేసరికి 600 అండి. ఈసారి మన పండగలకి పండగే పండగ అండి. మంచి మంచి శారీస్ అండి, అతి తక్కువ ధరకే. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇదిగోండి, ఇలా ఉంచు. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. మంచి డిఫరెంట్ కలరు, మంచి క్లాత్, బాగుందండి శారీ అయితే. 600 అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. మ్యాష్మెల్లోలో కూడా క్వాలిటీస్ చాలా బాగుందండి. చాలా డిఫరెంట్గా ఉంది ఇది.
అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీరు ఇవి చాలా బాగున్నాయి అని చెప్పడానికి ఎందుకు కారణం అంటే క్లాత్ బాగుందండి. నిజంగా క్లాత్ బాగుంది. డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాడు. నేను పోయినసారి మ్యాష్మెలో తెచ్చాను, బాగా కొన్నారండి, చాలా బాగా కొన్నారు. ఇదిగోండి ఇలా వచ్చిందండి. కలంకారీ పళ్ళు ఇచ్చాడు. ఇలా 3 స్టెప్స్ లైన్స్లో శారీ ఇచ్చాడండి. మీకు అర్థమవుతుందా? శారీ అయితే ఇలా ఇచ్చాడండి. అయితే కింద బార్డర్ వచ్చేసరికి గ్యాప్ బార్డర్ ఇచ్చాడు. 3 కలర్స్లో ఇలా శారీ ఇచ్చాడు. 3 కలర్స్లో ఇలా శారీ ఇచ్చాడు. ఇది మనకి బార్డర్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇది హైట్ పర్సనాలిటీ వాళ్ళు కడితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే ఈ శారీ వచ్చేసరికి బ్లౌజ్ హైలైట్ ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చేసరికి ఎంత బాగుందో తెలుసా? బ్లౌజ్ చూపిస్తా చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అదిగోండి బ్లౌజ్ చూసారా, కలంకారీ బ్లౌజ్ ఇచ్చాడు. అంటే మనం శారీ వేసుకున్నప్పుడు ఇది ఎంత ప్లెయిన్ వస్తుంది కదా, అదంతా ప్లెయిన్ వచ్చినప్పుడు బ్లౌజ్ చాలా నిండుగా ఇచ్చాడు. చూసారా ఎంత బాగుందో. బార్డర్ అయితే ఎలా ఫ్రంట్ ఫుల్గా ఇచ్చాడో సేమ్ అలాగే ఇచ్చాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సేమ్ అందులోనే ఉంటున్నాం మనకి ఇంకో పీస్ కూడా ఉంది అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సేమ్ పీస్ అండి, ఓకేనా? మీ ఇంట్లో ఎవరికైనా ఇద్దరికి ఒకే కలర్ శారీ కావాలంటే బుక్ చేసుకోండి అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాం. సబ్స్క్రైబ్ చేసుకున్నందువల్ల మీకేమీ ఇబ్బంది ఉండదండి. మంచి మంచి శారీస్ పెడతాం. వీళ్ళకి నచ్చితే తీసుకుంటారు, ఓకేనా? ఒక లైక్ కొట్టండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను లైక్ కొట్టండి అని తక్కువ చెప్తానండి, చెప్పను. అది వాళ్ళ ఇష్టం కదా, నచ్చితే తీసుకుంటారు, కొడతారు, లేదంటే లేదు, ఓకేనా? ఇది వచ్చేసరికి మెహందీ కలర్లో కూడా ఇది ఒక రకమైన థిక్ కలర్ అండి. పాచి కలర్ కాదు, మెహందీ కలరు కాదు. చూడండి ఫోన్లో అయితే క్లారిటీగానే కనబడుతుంది, యాష్ కలర్ కాదు అలా అని. ఇదిగోండి కింద వచ్చింది కూడా ఒక రకమైన డిఫరెంట్ కలరు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. డిఫరెంట్ డిజైన్స్ కూడా ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా కట్టుకోవచ్చు అనమాట, బాగుంటుంది. ఇది మ్యాష్మెలో జార్జెట్లో కూడా మంగళగిరి చెక్స్ ఇచ్చాడండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. వీటికి బ్లౌజులు కానీ శారీ కానీ అన్నీ బాగుంటాయండి. ఇవి మైనర్ మిస్టేక్ అని చెప్పక్కర్లేదండి, కానీ కాదు, మామూలుగా ఫ్రెష్ అండి. ఇవి బాగున్నాయి శారీస్. 600 అండి, ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ ఛార్జ్ తీసేస్తే మీరు నాకెంత ఇచ్చారు అనేది ఆలోచించుకోండి. అంత బాగుంది శారీ అయితే, నిజంగా చాలా చాలా బాగుంది.
నేను ప్రతి శారీ కూడా చాలా బాగుందండి. నేను ఇప్పుడు ఓపెన్ చేశాను కదా, అందులోనే ఇది ఆనియన్ కలర్ అండి. అన్ని కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ ఇచ్చాడు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. శారీ చూసారా ఎంత బాగుందో కదా. కెమెరా ఫోన్లో ఎలా వచ్చిందో సేమ్ అలాగే వచ్చిందండి. ఉండమా అక్కర్లా. ఇదండి, ఇది శారీ. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే పోతుంది, అద్దరిపోతుంది కదా, పోలే అదిరిపోలే అన్నట్టుంది కదా. నిజంగా చాలా బాగుందండి శారీ అయితే. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్ ఇప్పుడు అసలు సంక్రాంతికి పండగే పండగ అండి. ఓకేనా? మీరు ఒక్కసారి కొనుక్కోవాలి అనుకుంటే ఖచ్చితంగా 2 శారీస్ కొనుక్కోవచ్చండి. అంత బాగున్నాయండి శారీస్ అయితే. శారీస్ అయితే నిజంగా అంత బాగున్నాయండి. శారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జీ మీరు ఆలోచించుకోండి. 600 అన్నారు, 600 కాదండి, 650 పెట్టినా కూడా ఇది నష్టం లేదు. కానీ మన దగ్గర ఐటము ఒకసారి చూస్తే.
ఇంకా
హలో, ఏందమ్మా? ఇప్పుడా ఏమ్మా? శారీ అయితే చాలా అబ్బా సరే అర్థమైంది, పెట్టేసాయి. ఈ శారీ వచ్చేసరికి పర్పుల్ కలర్ అండి. మ్యాష్మెలో జార్జెట్లో వచ్చేసరికి మనకి ఇలా బంచెస్ ఇచ్చాడండి. Light purple colour, light thick purple colour అండి. క్లాత్ అయితే బాగుందండి. ఒక రకమైన డిఫరెంట్గా ఉంది డిజైన్ కానీ, ఈ క్లాత్ కాదు, డిజైనే డిఫరెంట్గా ఉందండి. నేను ఇన్ని శారీస్లో ఇది ఇప్పుడు ఈ మ్యాష్మెలోలో ఇలా చూడడం ఫస్ట్ టైం అండి. శారీ బాగుందండి, ఎక్సలెంట్గా ఉందండి శారీ. 600 అండి. మినిమం 600, 550, 700 లోపలే మన ఛానల్లో మంచి మంచి శారీస్ వస్తున్నాయండి. చూడండి, ఒకసారి చూస్తే మాత్రం మీరు ఇంకా వదిలిపెట్టరండి. శారీ అయితే నిజంగా బాగుందండి. వైలెట్ కలర్కి తిక్కు వైలెట్, తిక్కు వైట్, తిక్కు వైలెట్, లైట్ వైలెట్ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. 600 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఏం తుమ్ముతున్నానన్నా? తుమ్ముతున్నాడు.
శారీ అయితే చాలా బాగుందండి. ఇది లెమన్ ఎల్లో హైలైట్ అండి. దీనికి లెమన్ ఎల్లో ఇప్పుడు ఇంతకుముందు లెమన్ ఎల్లో అంటే కట్టేవాళ్ళు కాదండి. ఇప్పుడు లెమన్ ఎల్లో చాలా బాగా కడుతున్నారండి. బాగుంది. ఇంతకుముందు రాణి కలరు అలా సెట్ అసలు ఎక్కువ కొనేవాళ్ళు కాదు. ఇప్పుడు రాణి కలరు, నేవీ బ్లూ చాలా బాగా కొంటున్నారు. అట్టాగే ఈ లెమన్ ఎల్లో కూడా కొంటున్నారండి. చాలా బాగుంటుంది శారీ అయితే. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. నిజంగా ఎక్సలెంట్ అండి. మంగళగిరి చెక్స్ ఇచ్చాడు. చాలా బాగుందండి. చాలా చాలా బాగుంటుందండి. మనం పార్టీకి కట్టుకెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. అంటే లైట్ వెయిట్ ప్లస్ బాగుంటుంది. శారీ కూడా రిచ్గా అనిపిస్తుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్. మన ఛానల్ ఇలా పెడితేనే అండి ఇప్పటికీ ఇలా ఇంత బాగా కొంటున్నారు అంటే ఇప్పుడే అది ఎందుకు అంటే అలా రేట్ తక్కువ అనిపిస్తేనే కొంటారండి. ఎక్కువ అంటే ఎవరు కొనరు కదా. అలా అని ఎక్కువ పెట్టుకొని మార్జిన్ కొనే అలా అమ్మనండి. చాలా బాగుంది కదా శారీ, నిజంగా ఎక్సలెంట్గా ఉంది. ఇది క్వాలిటీ చూసారా ఎలా ఉందో. ఇది మ్యాష్మెలో జార్జెట్లో చెక్స్ ఇచ్చాడు. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. దగ్గరికి చూపించినప్పుడు అర్థమైపోయిందండి శారీ క్లాత్. శారీ నిజంగా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అన్ని డిఫరెంట్ కలర్స్. నిజంగా ఒక్కొక్కసారి కలర్స్ లైట్ కలర్స్ చాలామంది ఇష్టపడతారండి. చాలా బాగా బుక్ అవుతాయి కూడా. నిజంగా ఒక్కోసారి అనిపించింది అబ్బాయి లైట్ కలర్స్ ఏం బుక్ అవుతాయి, తిక్కుగా లేవు అనుకుంటాం కదా. లేదండి, లైట్ కలర్స్ ఒక్కోసారి చాలా బాగా ఇదవుతాయి. మ్యాష్మెలా జార్జెట్లో ఇది మంగళగిరి చెక్స్ ఇచ్చాడు కదా, అలాగే ఇది మంగళగిరికి చెక్స్ ఇవ్వలేదండి, ప్లెయిన్. క్వాలిటీస్ చాలా స్మూత్గా ఉంది. మీరు పట్టుకొని చూడండి, నిజంగా ఇలా అంటే మీకు అర్థమైపోయింది. ఇది బార్డర్ వచ్చింది. శారీ అయితే ఇదిగోండి, ఇది చాలా స్మూత్ ఉందండి. చాలా స్మూత్ ఉందండి శారీ అయితే. అసలు కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ నిజంగా చాలా బాగుందండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అంటే ఈసారి మంగళగిరి ఇలా మ్యాష్మెలో జార్జెట్లోనే ఈసారి ఇలా వచ్చాయండి కలర్స్. అయితే పోయినసారి అన్నీ కూడా తిక్కు కలర్స్ అండి, మంచి మంచి తిక్కు కలర్స్ వచ్చాయి. ఈసారి మంచి మంచి లైట్ కలర్స్ వచ్చాయి. బాగున్నాయి కదా. ఒకసారి అలా తేవాలి, ఒకసారి ఇలా తేవాలి. నిజంగా ఎక్సలెంట్ అండి, నిజంగా ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే బాగుందండి. 600 అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ అండి. శారీ ఎందుకు ఓపెన్ చేస్తున్నాను అంటే మీరు గుర్తుపెట్టుకోండి, శారీ ఓపెన్ చేస్తుందంటే డ్యామేజ్లు ఉన్నాయా అనేమో అనుకోగాకండి. శారీ ఓపెన్ చేస్తేనే దాని శారీ అర్థమవుతుందండి. నేను మళ్ళా చెప్తున్నాను, శారీ ఓపెన్ చేస్తుంది అందుకేనండి కేవలం.
శారీ ఓపెన్ చేయకపోతే శారీస్లో ఎక్కడ ఏమి డిజైన్ ఉంది అనేది అర్థం కావాలి కదండి, అందుకే ఓపెన్ చేస్తున్నానండి. లేదంటే అసలు ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫోర్ మడతల మీద ఇలా చూపించేసేయచ్చు. లాస్ట్ అలాగే చూపిస్తానండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మంచి పెసరపచ్చ. అంటే మీకేమో ఫోన్లో చిలక పచ్చలా కనబడుతుంది కదా, కాదండి, ఇది పెసరపచ్చ. పెసరపచ్చకు వచ్చేసరికి బార్డర్ పెద్ద బార్డర్ ఇచ్చాడు. అదిగోండి కంచి బార్డర్ ఇచ్చాడు బచ్చల పండు కలర్తో. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇదండి, ఇది శారీ. యాక్చువల్గా శారీ ఇది బార్డర్. ఓకేనా? ఇంత పెద్ద బార్డర్ ఇచ్చాడు, చక్కగా బాగుందండి శారీ. పళ్ళు వచ్చేసరికి చక్కగా మనకి ఇలా ఇచ్చాడు బాందిని డిజైన్స్లో ఇలా. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు వచ్చిందండి బాందిని డిజైన్. బ్లౌజ్ వచ్చేసరికి సన్న బాందిని డిజైన్ ఇచ్చాడు. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంది. అయితే ఫోన్లో చాలా తిక్కుగా కనబడుతుందండి, కానీ అంత తిక్కు లేదండి విడిగా. మళ్ళీ చెప్తున్నాను, పెసరపచ్చ, లైట్ పెసరపచ్చ, మళ్ళా తిక్కుగా ఉందండి. మీరు ఫోన్లో చూసినప్పుడు అసలు వేరే కలర్గా ఉంది, ఇప్పుడు వేరే కలర్గా ఉందని అనుకోవద్దు. ఇది వచ్చేసరికి పెసరపచ్చ అండి. మేము ఫోన్లో అయితే మంచి చిలక పచ్చలా కనబడుతుంది, కాదండి పెసరపచ్చ. శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. బ్లాక్, నిజంగా బ్లాక్ ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి ఎంత బాగుందో బ్లాక్ పళ్ళు. శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ ఇలా ఇచ్చాడు, చక్కగా బంచెస్ లాగా ఇచ్చాడు. శారీ నిజంగా చాలా బాగుంది. ఫోన్లో బాగుంది అంటే ఫొటోస్కి కూడా బాగుంటుందండి, నిజంగా ఫొటోస్కి కూడా బాగుంటుంది. బ్లాక్ మీద రెడ్ కాంబినేషన్ నిజంగా నిజంగా చాలా చాలా బాగుంది. ఎక్సలెంట్గా ఉందండి శారీ. నేను ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపించడం కారణం ఈ బ్లౌజెస్, ఈ పళ్ళు, ఈ శారీ చూడాలని. ఇదండి బ్లౌజు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 99 6663 86 అండి. నేను చూపించిన కలర్స్ అన్నీ చాలా ఇంగ్లీష్ కలర్స్ అండి. మంచి లైట్ కలర్ చార్ట్ అండి. ఇలా లైట్ కలర్స్ చార్ట్ కావాలి అనుకునే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారండి. ఎక్సలెంట్ కదా. ఇది పళ్ళు. నేను ఇలాగే మడతల మీద చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి బ్లౌజు. బ్లౌజ్ కూడా మీకు చాలా సన్నగా ఇచ్చాడు, చాలా బాగుంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుందండి శారీ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. కొన్ని కొన్ని శారీస్ అలా చూపించేస్తానండి. ఇదిగోండి, ఇది మ్యాష్మెలో జార్జెట్ కాదు, ఇది ఒక రకమైన ఫ్యాబ్రిక్. అయితే ఈ క్వాలిటీ కూడా బాగుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ వచ్చేసరికి మనకి ఈ రెడ్ కలర్లో బ్లౌజ్ వస్తుంది, రెడ్ కలర్లో మనకి బార్డర్ ఇచ్చాడు, చాలా బాగుందండి. ఇదిగోండి ఇలా వచ్చింది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 550 అండి. మళ్ళీ వినండి, 550 దీని కాస్ట్ వచ్చేసరికి. ఈ బార్డర్ చూసారా ఎంత మంచి లుక్ వచ్చిందో, 550 అండి. అయితే ఈ శారీస్లో ఏదైనా ఒకటే 2 బుక్ చేసుకోండి అండి. మీకు ఇంకొక పీస్ ఉందండి. దీంతో ఈ వీడియోని ఆఫ్ చేసేద్దామండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి.
మళ్ళీ ఇస్తాను.
ఎక్సలెంట్ అండి శారీ. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్. శాండిల్ కలర్కి లైట్ డిసెంబర్ రంగు ఇచ్చాడు. శారీ చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 600 అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 99 666386 అండి. Thank you అండి.